నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజల కోసం ప్రపంచంలోనే అతిపెద్ద ఇండోర్ రోలర్ కోస్టర్ను కువైట్లో ఆవిష్కరించనున్నారు. ఈ మేరకు టూరిస్టిక్ ఎంటర్ప్రైజెస్ కంపెనీ ప్రకటించింది. వింటర్ వండర్ల్యాండ్ కువైట్ నాలుగవ ఎడిషన్ను ప్రారంభించినట్లు ప్రకటించింది. ఇది నవంబర్ ఆరవ తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఇది సందర్శకులకు ప్రపంచంలోనే అతిపెద్ద ఇండోర్ రోలర్ కోస్టర్తో సహా అరవై కంటే ఎక్కువ గేమ్స్ను అందించనుందని చెప్పేసి tourist enterprises company C E O Anwar Al Huwaila గారు తెలిపారు. Winter Wonderland Kuwait Arabian Gulf Street వెంబడి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉంది. హై స్పీడ్ రోలర్ కోస్టర్లు మరియు పిల్లల రైడ్ల నుంచి అన్ని వయసుల వారికి అరవైకి పైగా వినూత్నమైన గేమ్స్ అందుబాటులో ఉన్నాయని చెప్పేసి నిర్వాహకులు ప్రకటించారు. ముఖ్యంగా ఈ సీజన్లో హర్రర్ కోటలు, కువైట్లోని అతిపెద్ద outdoor skating rink, cinema game ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని చెప్పేసి అన్వర్ ఆల్ హువైలా గారు తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే వింటర్ సీజన్ వచ్చిన, సమ్మర్ సీజన్ వచ్చినా చాలామంది కువైటీ ప్రజలు విదేశాలకు చాలామంది మనం చూసుకుంటే టూరిజం కోసం వెళుతూ ఉంటారు. అటువంటి ప్రజలు విదేశాలకు వెళ్లకుండా విదేశాలలో ఏమైతే దొరుకుతూ ఉన్నాయో అటువంటివన్నీ కువైట్లో దొరికే విధంగా టూరిస్ట్ ఎంటర్ప్రైజెస్ కంపెనీ చూసుకుంటూ ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లోని ప్రజల కోసం ప్రపంచంలోనే అతిపెద్ద ఇండోర్ రోలర్ కోస్టర్ని అయితే తీసుకురానున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.